దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆదికాండం 37వ అధ్యాయము 12వ వచనం. అతని సహోదరులు షెకెములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి. అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూచి, నీ సహోదరులు షెకెము మంద మేపుచున్నారుగా, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పెను. అప్పుడు అతడు, నువ్వు వెళ్ళి నీ సహోదరుల క్షేమము మంద క్షేమమును తెలుసుకుని నాకు వర్తమానం తెమ్మని చెప్పి హెబ్రోనులో లోయలో నుండి అతనును పంపెను. షెకెము పాపిష్టి ప్రాంతము. షెకెములో ఆయా జాతి ప్రజలు తమ స్వభావాల్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. అది ఒక వ్యభిచార నిలయము కింద పరిగణించబడింది. ఆ యొక్క ప్రాంతములో ఎప్పుడు చాలా గందరగోళంగా ఉంటా ఉంటుంది. అక్కడ విశాలమైన మందమేపుకోవడానికి గ్రౌండ్ కూడా చాలా ఎక్కువే ఉంటుంది. ఆ యొక్క స్థలము చాలా విభిన్నంతో కూడి ఉంటుంది. భయంతోనూ పొద్దున్న పేపర్లో చూస్తే మనం చూడండి, ఏదో ఒక వార్త వినవలసి వస్తుంది. అలాగే ఆ యొక్క ప్రాంతంలో ఏదో ఒక సంఘటన జరుగుతున్నప్పటికీ భయకాంతుడయ్యాడు యాకోబు. తాను తన చిన్న కుమారుణ్ణి యోసేపుని పంపిస్తున్నాడు మంద క్షేమము కొరకు, పిల్లల క్షేమం కొరకు. అప్పుడు అతడు వెళ్ళి నీవు సహోదరుల క్షేమము కొరకు మంద క్షేమము కొరకు తెలుసుకుని నాకు వర్తమానం తెమ్మని అతనితో చెప్పి హెబ్రోన్ లోయ నుండి అతను పంపెను. అతడు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఇంకా అదే చూపు మరలా చూడలేకపోయాడు. తాను 37:3లో చూస్తే అతని కొరకు విచిత్రమైన నిలువుటంగిని కుట్టించాను. అతని కొరకు విచిత్రమైన నిలువిటంగిని కుట్టించాడు.
అప్పుడు వచ్చాడు వాళ్ళ క్షేమం కొరకు, వాళ్ళ క్షేమ స్థితిని తీసుకెళ్ళి డాడీకి చెప్పాలని ఆశపడ్డాడు. ఈరోజు మన పరిస్థితులు, మన జీవితాలు, మన ఉద్యోగాలు, మన వ్యవసాయాలు, అన్ని విషయంలో ఏ ఏ ప్రాంతంలో ఏ ఏ వాసుల దగ్గర ఎలాంటి వార్తలు వింటున్నాం, అలాంటి వార్తలు వింటున్నప్పుడు మన ఒక గాయపడ్డ మోడుబారిపోయిన జీవితాల్లో మనము ఏ ఏ విషయంలో క్షేమం మనకి కావాలి, మన చుట్టూ కంచె వేసుకోవాలి, దేవుని కృపను వెతకాలి, దేవుని ప్రేమను వెతకాలి, దేవుని దయను వెతకాలి. అప్పుడు దేవుడు దాన్ని మేలుకే ఉద్దేశించి ఆ యొక్క పనిని నిర్మాణంలో దేవుణ్ణి నమ్ముకున్నాడు. ఎవరు? యోసేపు గురిగా పెట్టుకున్నాడు. అలా గురిగా పెట్టుకున్నప్పుడు దేవుణ్ణి ఆయన కలలు కంఠం పట్టాడు. ఆ కలలు ఒకటొకటి తండ్రికి చెప్పాడు. ఇలా చెప్తుంటే ఇంట్లో డాడీ తండ్రి కొడుకులు ఒక మమకారాన్ని విని సంతోషిస్తున్నప్పుడు వాళ్ళు తట్టుకోలేకపోయేవారు. ఈర్ష్య, కోపము, ద్వేషము రగులుతున్న ఈ సహోదరుల్లో చూడండి, 19 చూస్తే, ఈ కలలు కనివాడు వచ్చుచున్నాడు, వీని పంపి ఇప్పుడు ఇతడు ఒక గుంటలో పారవేయబడి దుష్టమృగము తినివేసిందని చెప్పుదుము. ఈ కలలు కనేవాడు వస్తున్నాడు, వీడిని ఒక గుంటలో పడేద్దాం, దుష్టమృగం తినేసిందని చెప్పేద్దాం. ఒక ఆలోచన చేసుకున్నారు. ఆలోచన వాళ్ళకి సెట్ అవ్వలేదు. మళ్ళీ ఇంకో ఆలోచన చేశారు. అలా అనేక రీతిలుగా ఆలోచన చేసినప్పటికీ అప్పుడు వాళ్ళు మిద్యానీయులకి అమ్మేశారు. మిద్యానీయులకి అమ్మేస్తే ఐగుప్తు దేశానికి తను వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయిన దారిలో కీర్తనలు 105:18 ఇనుము అతని ప్రాణమును బాధించెను, ఇనుము అతని ప్రాణమును బాధించెను. మనల్ని కూడా బాధించే అనేక విషయాలు, అప్పులు కావచ్చు, బందీగా ఉన్న మనము ఏ ఏ విషయంలో బందీగా ఉన్నాం, ఇంకా ఇది బంధకాలు మనకు తెగిపోవు, ఈ కట్లు మనకు ఊడిపోవు, బందీగా ఉండిపోయాం, ఈ విషయంలో మేము బందీగా ఉండిపోయాం అని అంతరంగంలో ఒకటే మనోవేదన. ఈ పిల్లకి పెళ్ళవుతలేదు, ఈ సంబంధం రావట్లేదు, ఇస్సా రావట్లేదు, ఈ ఉద్యోగంలో ఎన్ని రోజులు చేసిన ఈ ఉద్యోగమేనా, ఈ ఉద్యోగంలో మార్పు రాదా, ఇంక నా జీవితంలో సమస్యలకి ఎదురాదా అని ఒకే ఆలోచన, చింత, చింత యావత్తు ఆయన మీద వేయమన్నాడు. అంతరంగంలో మనము మార్పు కావాలి. అంతరంగంలో స్వస్థత కలగాలంటే క్షమాపణ కావాలి. క్షమాపణ మిమ్మల్ని మార్చివేస్తుంది. మత్తయి సువార్త 6వ అధ్యాయం 14 వచనంలో, మీలో ప్రతివాడును తన సహోదరు హృదయాంతరంగమును క్షమించిన ఎడల పరలోకపు తండ్రి అలాగే మిమ్మల్ని క్షమించును. సహోదరుని క్షమించటం నేర్చుకుంటే అలా మనుషుల్ని కూడా క్షమించటం నేర్చుకుంటాం. పొరుగువాని మీద మనం ఎప్పుడైతే ఆసక్తి చూపిస్తామో, సహోదరుని మీద ఆసక్తి చూపిస్తామో, అలాగా చూడండి, మనుషులు అపరాధములు క్షమించిన మీ అపరాధములు పరలోకపు తండ్రి క్షమించుము. మనం మనుషుల దాకా వెళ్ళక్కర్లేదు. ఫస్ట్ చిన్న విషయంలో సహోదరుడి మీద, పొరుగువాని మీద మనం జీవించినట్లయితే అప్పుడు మీరు మనుషులు అపరాధములు క్షమించిన ఎడల మీ అపరాధములు పరలోకపు తండ్రి క్షమిస్తాడు. క్షమాపణలో మీకు స్వస్థత ఉంటుంది. మీ హృదయ అంతరంగంలో శుద్ధి కలిగినప్పుడే యేసు రక్తం ప్రతి సకల పాపములను మేము పవిత్రపరుస్తుంది, పరిశుద్ధపరుస్తుంది, పవిత్రపరుస్తుంది. నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయము. రక్షణ పొందాలని ఆశపడేవాళ్ళు, రక్షించబడాలనుకున్న ఒక మనసున్న వాళ్ళు ఫస్ట్ ఏం కోరతారు? క్షమాపణ కోరుతారు. కొంచెంలో నమ్మకంగా ఉండటం చాలా విశేషం. యోసేపు ఆయన ప్రతిసారి గురి కలిగి జీవించాడు. మనం కూడా గురి కలిగి జీవిస్తే ఎంతో బద్దులై ఉంటాం. దేవునితో పెనవేసుకున్న బంధం మనకు కావాలి. దేవునితో పెనవేసుకున్న బంధం మనకుంటే రక్షించబడతాం. రక్షణ పొందుకునే వారికి సహాయకరంగా మనం ఉంటాం. రక్షణ దినాన్ని కనిపెట్టుకుని ఉంటాం. రక్షించబడినప్పుడు మీరు నూతన హృదయం వస్తుంది, నూతన ఆత్మ వస్తుంది, నూతన సంతోషం వస్తుంది, మనస్సాక్షి అనేది ఉంటుంది.
అంతరంగంలో స్వస్థత క్షమాపణతోనే వస్తుంది. మీరు క్షమాపణను ఎప్పుడైతే అపేక్షిస్తారో మీరు దేవుని ప్రేమను పొందుకుంటారు, దేవుని కృపను పొందుకుంటారు, దేవుని దయను పొందుకుంటారు. చూడండి, అతని సహోదరులు అతని యందు అసూయపడిరి. అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకం ఉంచుకునెను. 37:11లో అసూయపడ్డారంట. ఇప్పుడు దాకా క్షమాపణ గురించి మాట్లాడుకున్నాం. క్షమాపణ ఉంటే ఏం జరుగుతుంది? స్వస్థత, ఉదయాంతరంగంలో స్వస్థత. దేవుడు మన ప్రార్థన వింటాడు, దేవుడు మన యోగక్షేమాలు చూస్తాడు. మనల్ని క్షేమము కొరకు, తన సహోదరుల క్షేమం కొరకు, మంద క్షేమం కొరకు వర్తమానం తెమ్మని తండ్రి తనకి బాధ్యతలు అప్పచెప్తున్నాడు. బరువు బాధ్యతలు ఎవరికి అప్పచెప్తారు? కాడి మోసేవారికి. యవ్వన కాలమందు కాడి మోయట నరునికి ఎంతో మేలు. ఆ బరువు బాధ్యతలు అప్పచెప్పినప్పుడు ఆ బరువు మోస్తా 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 ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడు. ఐగుప్తు దేశానికి ఆయన ప్రధానమంత్రి అయ్యాడు. కలలు కనేవాడు వస్తున్నాడు, గుంటలో పడేద్దాం, మృగము తినేస్తాయి అని అపహాస్యం చేసిన వాళ్ళు, అన్ని ఆ యొక్క యుగోకి వెళ్ళిన వాళ్ళు సహోదరులు ఏమయ్యారు? అసూయపడ్డారు. అయితే అతని తండ్రి మాట జ్ఞాపకం ఉంచుకున్నాడు. జ్ఞాపకం ఉంచుకున్నవాడు కొంచెం నిరీక్షణ ఉంచుంటే బాగుండు, కానీ తన నిరీక్షణ ఏదో దుష్టమృగం తినేసిందని నిజంగా నమ్మేశాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, క్షమాపణతోనే ఐక్యత, రాజ్యము తండ్రి, రాజ్యము శక్తియు బలము ఇప్పుడు క్రీస్తు ఆయన. నాయన పరలోకపు తండ్రి, మీరు క్షమించబడ్డారంటే మీరు ఇతరులు మీ పాపములు పరలోకపు తండ్రి క్షమిస్తాడు, మీ అపరాధములు క్షమిస్తాడు. మీ హృదయ అంతరంగంలో స్వస్థత ఉంటే మీ ప్రార్థనలు వింటాడు. మీ హృదయం యేసు రక్తంతో కడగబడితే మీ ప్రార్థన దేవుడు వింటాడు. అనేకుల్ని రక్షించడానికి, అనేకులు నశించిపోతున్న ఆత్మలు రక్షించడానికి, నేడే రక్షణ దినముగా పరిగణిస్తున్న ప్రతి ఒక్కరిని రక్షణలోకి నడిపించే భాగ్యాన్ని, కృపను, ప్రేమను, దయను, కనికరాన్ని ఇచ్చి మనల్ని ఆదుకుని మనల్ని బలపరిచి స్థిరపరిచే యేసయ్యకి, దేవునికి నిండు వందనాలు, నిండు వందనాల్లో చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.